Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హైదరాబాదీ స్పెషల్ స్వీట్ అండి, khajoor స్వీట్. ఈ khajoor స్వీట్ కోసం మనం ఎటువంటి మైదా, షుగర్ వాడకుండా ఇంట్లోనే హెల్తీగా, క్రంచీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు బెల్లం తీసుకొని దానిలోనికి పావు కప్పు నీళ్ళని యాడ్ చేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పూర్తిగా ఈ బెల్లం కరిగేంత వరకు కలుపుకుంటూ కరిగించుకోవాలి. ఎటువంటి పాకం అవసరం లేదండి. ఇలా స్టవ్ మీద బెల్లం కరిగించుకోకుండా నానబెట్టి కూడా మీరు చేసుకోవచ్చు, కాకపోతే అది కొంచెం టైం టేకెను. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఈ బెల్లం వాటర్ని ఈ విధంగా ఫిల్టర్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఏదైనా బెల్లంలో నలకలు ఉన్నా శుభ్రంగా పోతాయి. చూడండి, ఈ విధంగా ఫిల్టర్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోనికి రెండు కప్పుల గోధుమ పిండి తీసుకుంటున్నాను. అదేవిధంగా హాఫ్ కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. రెండు స్పూన్ల కొబ్బరి పొడి, ఒక స్పూను సోంపు, కొంచెం నువ్వులు, అదేవిధంగా ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పౌడర్ని యాడ్ చేసుకొని పావు స్పూన్ కంటే కొంచెం తక్కువ బేకింగ్ సోడాని, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని ఈ మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ స్వీట్లో సోంపు అనేది యాడ్ చేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కంపల్సరీ సోంపుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి ఇలా కలిపిన తర్వాత దీనిలోనికి పావు కప్పు నెయ్యిని తీసుకొని మరొకసారి పిండి మొత్తానికి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. మనకి నెయ్యి దీనిలో కొంచెం ఎక్కువగానే పడుతుందండి. చూడండి, ఇది ఇంత కలిపిన తర్వాత మనం ఇలా పట్టుకున్నప్పుడు ఇలా ముద్దలాగా రావాలి. ఒకవేళ రాకపోతే మరి కాస్త నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా మరిగించుకున్న బెల్లం వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఈ పిండి మొత్తం కలుపుకోవాలి. కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా కలుపుకోండి. మనకి ఇలా మొత్తం ఒకసారి కలిపిన తర్వాత మరలా కొంచెం యాడ్ చేసుకొని మొత్తం పిండి అంతా మనం పూరీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోకూడదండి, పూరీ పిండిలాగా కొంచెం గట్టిగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ ఫైనల్గా నాకు ఉన్నవి కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా మరొకసారి పిండికి మొత్తాన్ని పట్టే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని ఇది మొత్తం పైన పిండికి ఈ విధంగా అప్లై చేసుకోండి. ఈ విధంగా మొత్తం అప్లై చేసిన తర్వాత చూడండి, నాకు బెల్లం వాటరు ఈ కొంచెం మిగిలాయి. ఇది పిండి ఒకవేళ నానిన తర్వాత రవ్వ ఉంటుంది కదా, కొంచెం టైట్ అయితే మరలా కలుపుకుంటాను. ఇప్పుడు మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇరవై నిమిషాల తర్వాత చూడండి, మనకి రవ్వ అనేది కూడా బాగా నాని పిండి అనేది మరి కాస్త గట్టిపడింది కదా. ఇప్పుడు మరొకసారి దీన్ని బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం ఇలా కలిపిన తర్వాత దీన్ని నాలుగు పార్ట్లుగా డివైడ్ చేసుకొని దానిలో ఒక పార్ట్ని తీసుకొని ఈ విధంగా రోల్ చేసుకుంటూ సిలిండ్రికల్ షేప్ వచ్చే విధంగా ఎక్కడ క్రాక్ అనేది లేకుండా సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు చాక్ తీసుకొని ఈ విధంగా స్లాంటింగ్గా కట్ చేసుకోండి. ఇలా క్రాస్గా ఒక్కొక్క ముక్కల్ని కట్ చేసుకోవడమే.
ఇలా కట్ చేసుకుంటే చూడండి, ఇవి మనకి khajoor స్వీట్ షేప్ వచ్చేసాయి కదా. ఇప్పుడు ఇదే విధంగా మిగతా పిండిని కూడా మొత్తం కట్ చేసి వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. సేమ్ ఇంతే థిక్నెస్ తోటి తీసుకోండి. మనకి బయట khajoor స్వీట్ అనేది థిక్నెస్ ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మొత్తం కట్ చేసిన తర్వాత వీటన్నిటిని ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నాను. ఇలా మొత్తం ప్రిపేర్ చేసి ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని, ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్ అవ్వకుండా చూడండి, ఇలా కొంచెం పిండిని వేసినప్పుడు వెంటనే నూనెలో నుంచి పైకి రాకుండా కొంచెం తేలిన తర్వాత మనం యాడ్ చేసుకోండి. మీడియం హీట్ మీద ఉండాలి ఆయిల్ అనేది. ఇప్పుడు మన khajoor స్వీట్లని ఒక్కొక్కటిగా ఆయిల్లో యాడ్ చేసుకోండి. మనం వీటిని లో నుంచి మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టాము అంటే వెంటనే పైన కలర్ వచ్చేస్తాయి, కానీ ఇవి కొంచెం థిక్నెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి లోపల ఉడకదు. అందువలన వీటిని మనం లో to medium flame adjust చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని వేసినాక వెంటనే గెరిటె పెట్టకుండా ఇవి కొంచెం డ్రై అయిన తర్వాత ఈ విధంగా ఒకసారి గెరిటెతోటి అడుగున మొత్తం కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత కొంచెం సేపటికి వీటిని ఈ విధంగా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం వేగడానికి మనకి టైం అనేది ఎక్కువ పడుతుంది. మినిమం టెన్ మినిట్స్ పడుతుందండి ఒక్కొక్క వాయి వేసుకోవడానికి. ఆయిల్ అనేది మీడియం హీట్ అవ్వకుండానే మనం వీటిని నూనెలో గనక యాడ్ చేసాము అంటే ఇవి నూనెని పీల్చేస్తాయి, కానీ బాగా క్రిస్పీగా వేగవండి. చూడండి, ఇప్పుడు ఇవి మనకి బాగా క్రిస్పీగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని మనం ఆయిల్ నుండి తీసేయడమేనండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇప్పుడు మనం వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇలా టిష్యూ ఉన్న బౌల్లోకి తీసుకోవడం వల్ల ఎక్సెస్ ఆయిల్ అంతా పీల్చేస్తాయి. అసలు ఆయిల్ అంటూ పీల్చవు. చూడండి, ఎక్కడ ఆయిల్ అనేది కనిపించట్లేదు కదా, చాలా క్రిస్పీగా వస్తాయి. వీటిని ఆయిల్ నుండి తీసిన వెంటనే కొంచెం మెత్తగా ఉంటాయండి. అదే కొంచెం చల్లారిన తర్వాత కనుక తింటే క్రిస్పీగా చాలా బాగుంటాయి. అలాగే మిగిలినవి కూడా ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా హెల్తీగా మనం ఈ khajoor స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ మనము గోధుమ పిండి బెల్లం ఉపయోగించి చేసాం కాబట్టి హెల్తీగా పిల్లలైనా పెద్దవాళ్ళైనా కానీ ఎన్నైనా తినొచ్చండి, చాలా బాగుంటాయి. ఇదే కొలతలతోటి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.